గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రోడ్లపై అక్రమంగా ఏర్పాటు చేసిన దుకాణాలను జీవీఎంసీ అధికారులు తొలగించారు. ఇప్పుడు ఆ తొలగించిన దుకాణాలన్నీ కూడా యథావిధిగా ఏర్పాటు చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం పిలుపునిచ్చింది. ఇందులో భాగంగానే శాంతియుతంగా జీవీఎంసీ గాంధీ విగ్రహం నుండి జీవీఎంసీ కమిషనర్ కార్యాలయం వరకు కూడా ఒక నిరసన ప్రదర్శన కూడా నిర్వహించారు. అయితే ఆ నిరసన ప్రదర్శనకు అనుమతులు లేవని చెప్పి పోలీసులు అడ్డుకోవడం ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళు జీవీఎంసీ నుంచి ఇక్కడ జీవీఎంసీ కార్యాలయం వరకు కూడా, అంటే గాంధీ విగ్రహం నుంచి జీవీఎంసీ కార్యాలయం వరకు కూడా రావడం కూడా చాలా సమయం పట్టింది. ఎందుకంటే ఎక్కడికక్కడ పోలీసులు ఆంక్షలు విధించి వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎందుకంటే అంతమందికి ఒకసారి మేము అనుమతి ఇవ్వలేం, కేవలం ఇద్దరు ముగ్గురు మించి మేము లోపలికి వెళ్ళడానికి వీల్లేదన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా చాలా పెద్ద ఎత్తున మొత్తం అంతా కూడా ఆ కార్యకర్తలంతా సమూహం అంతా కలిపి ఒకసారి కార్యాలయంకి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే ఇప్పుడు ప్రస్తుతం కార్యాలయం ప్రధాన ద్వారం వద్ద మాత్రం పోలీసులు పూర్తిగా కూడా రోప్స్ పెట్టి వాళ్ళని పూర్తిగా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం ఇప్పుడు పోలీసులకి ఇటు వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో కేకే రాజు ఇంకా తదితర నాయకుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకున్నప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ముఖ్యంగా ఈ చిరు వ్యాపారులు, తోపుడు బళ్ళు వ్యాపారులను ప్రత్యామ్నాయం చూపించాలని చెప్పి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు రోడ్లు ఆక్రమించారని చెప్పి వాళ్ళందరినీ తొలగించడం వరకు బాగానే ఉంది. ఆ తొలగించిన వారికి ప్రత్యామ్నాయ మార్గం చూపించాలని చెప్పి ప్రధానంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇందులో భాగంగానే ఈరోజు జీవీఎంసీ కమిషనర్ని కలిసేందుకు శాంతియుత నిరసన కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. మరోవైపు ఇప్పటికే ఆ వివిధ నియోజకవర్గాల్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఈ తోపుడు బళ్ళు చిరు వ్యాపారులకు మద్దతుగా నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా జీవీఎంసీ అధికారులు దాదాపుగా 2500 పైచీలకు వరకు కూడా దుకాణాలన్నీ కూడా తొలగించారు. ట్రాఫిక్ క్లియర్ చేస్తూనే ఉన్నారు. అయితే ఆ తొలగించిన వారందరికీ కూడా మరొక చోట అయినా లేదంటే వారికి ఒక శాశ్వత ప్రదేశంలోని వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలని చెప్పేసి అని ఇప్పుడు ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ డిమాండ్నే ఇప్పుడు తీసుకెళ్లి జీవీఎంసీ కమిషనర్కి వాళ్ళ నివేదిక రూపంలో ఇద్దామని చెప్పేసి వాళ్ళు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా పోలీసులు వాళ్ళందరినీ కూడా లోపలికి అలౌ చేయట్లేదు. కేవలం ఒక ఇద్దరు ముగ్గురికి అయితే ముఖ్య నాయకులకు మాత్రమే అనుమతిస్తామని చెప్పడంతో ఇప్పుడు కేకే రాజు ఇంకా మిగతా ఎవరైతే తైనాల విజయ్ కుమార్ ఇలాంటి ముఖ్య నాయకులు మాత్రం ఇప్పుడు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. మిగతా వాళ్ళందరినీ కూడా బయటను ఉంచడం జరిగింది. ఇప్పుడు ఇదే కార్యక్రమం పూర్తిగా కూడా మంచి రసాభాసగా మారింది. ఎందుకంటే అంతమందికి లోపలికి వెళ్తే మాత్రం దొమ్మిగా అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోని ఇప్పుడు వీళ్ళందరినీ కూడా లోపలికి వెళ్లకుండా కేవలం ముఖ్య నాయకులనే పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు ఇది రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇప్పుడు తోపుడు వాళ్ళందరికీ కూడా ఒక శాశ్వత ప్రదేశం చూపించకపోతే మాత్రం ఈ యొక్క ఉద్యమం తీవ్రతరం చేస్తామని చెప్పి వైసీపీ నేత అంతా స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ మౌలానతో దుర్గాప్రసాద్, Vishakapatnam.
ఈ రాష్ట్ర ప్రజలను ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మనం చూసాం. ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చకుండా డైవర్షన్ పాలిటిక్స్ పాల్పడుతూ ఎవరైనా గొంతెత్తి హక్కుల కోసం కానీ వారి విధుల కోసం కానీ ప్రశ్నిస్తే వాళ్ళని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా దశాబ్దాలుగా ఉన్నటువంటి విశాఖపట్నంలో ఉన్న చిరు వ్యాపారులు, సామాన్య ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే వ్యాపారాలను చేసుకునే ఈ ఫుట్పాత్ మీద చేసుకునే వాళ్ళందరినీ కూడా ముందస్తు సమాచారం లేకుండా ట్రేడ్ లైసెన్స్ ఉండి ఆఖరి జోన్లో డిక్లేర్ చేసి వాళ్ళకి ఐడి కార్డు ఇష్యూ చేసి వాళ్ళ చేత పన్నులు కట్టించుకుని వాళ్ళని కూడా ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా వాళ్ళకి సమయం ఇవ్వకుండా ఒక విధ్వంసాన్ని సృష్టించినట్టు ప్రొక్లైన్తో వాళ్ళకి సంబంధించిన వ్యాపార సంస్థలన్నింటినీ కూడా చాలా అన్యాయంగా కూల్చివేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ఆపరేషన్ లంగ్స్ పేరుతో స్వయం ఉపాధితో పొట్ట గడుపుకుంటున్న వారి పొట్ట మీద కొట్టి వారి ఊపిరి ఆగిపోయే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరించిన తీరుని నిరసిస్తూ దాన్ని తీవ్రంగా ఖండిస్తూ వేలాది కుటుంబాల వారందరి తరపున కూడా ఈరోజు జీవీఎంసీ కమిషనర్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మా సమన్వయకర్తలు, మాజీ శాసనసభ్యులు, నాయకులు అందరూ కూడా కలిసి ఒక కార్యాచరణ రూపొందించి మా నాయకులందరూ కూడా డిసైడ్ చేయడం జరిగింది. వారికి న్యాయం జరిగే వరకు, వారికి ప్రత్యామ్నాయం చూపించే వరకు, ఏదైతే డ్యామేజ్ చేశారో వారికి నష్టపరిహారం చెల్లించే వరకు కూడా ఈ బాధ్యతలు అందరి తరపున కూడా మేము పోరాటం చేస్తాం. అందులో భాగంగానే ఈరోజు జీవీఎంసీ కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని కూడా కలవటం జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య, ఇప్పుడు కూడా లేదు. ఎందుకంటే ఈరోజు రాజమండ్రిలో కానీ విజయవాడలో కానీ ఎక్కడ చూసినా కూడా ఈ వ్యాపారాలకు సంబంధించి భారతదేశంలో మొత్తం ఏ నగరంలో చూసినా ఈ విధమైన వ్యాపారాలు జరుగుతున్నాయి. ఈ విధంగా వేలాది మంది, లక్షలాది మంది ఉపాధి పొందుతూ ఉన్నారు. మీరు ఉపాధి కల్పించకపోగా, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించకపోగా, వాళ్ళ కాళ్ళ మీద బతుకుతున్న వాళ్ళని ఈ విధంగా దెబ్బ కొట్టడం, వాళ్ళని ఈ విధంగా చేయటం చాలా తీరని అన్యాయం. తప్పకుండా వారి శాపం మీకు తగులుతుంది.